Welcome to nine news. మనం ఈరోజు నల్గొండ జిల్లా నాంపల్లి మండలం ముష్టిపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ స్థానిక సంస్థల సర్పంచ్ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీ నుండి జక్కుల మంజుల మల్లయ్య గారు ఉన్నారు. వారు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈ గ్రామంలోని సమస్యలు, వారు గెలిస్తే ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు అనేది వారితో మనం ముచ్చటించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముఖ్యంగా మీది వ్యవసాయ కుటుంబమా లేకపోతే రాజకీయంగా నేపథ్యం ఉందా సార్ మీ కుటుంబం?
ప్రస్తుతానికైతే వ్యవసాయ కుటుంబం మాది.
ఇంకా ముందుకు ఏమైనా పోటీ చేసిన అనుభవం ఉందా సార్ మీకు?
ఒక రెండు సార్లు వార్డు నెంబర్ చేసిన,
వార్డు మెంబర్ చేసిన కాబట్టి ఆ అనుభవంతోనే ఈసారి సర్పంచ్ పోటీ చేస్తారు.
అనుభవంతో సర్పంచ్ చేస్తున్నా.
ముఖ్యంగా మీ ముష్టిపల్లి గ్రామంలో ఉన్న సమస్యలు సార్, అవి గెలిస్తే మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు? ఏ ఏ సమస్యలు?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయి కొంత కొంత కాడ డ్రైనేజీ,
డ్రైనేజీ, ఇంకా మంచినీరు,
రో మంచినీరు, సీసీ రోడ్లు మిలిగి ఉన్నాయి కొన్ని, అవి ఉన్నాయి పూర్తి చేస్తాం. చిలకలకు పోయే డొంకలకు కొంచెం మోరీలు లేవు, డొంక బాటలు లేవు, దాంట్లోకి మట్టి పోసేది కానీ వర్క్ చేస్తాం.
ఇంకా ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయి అవి మీరు
ఊళ్ళో సంబంధించిన ఏదున్నా చెడ్డ మంచి ఉన్న కార్యక్రమాలు ఏమున్నా సమస్య లేకుండా తీరుస్తాం.
మీరు గెలిస్తే మీ దాంట్లో
మేము గెలిస్తే అన్నీ గెలిచిన ఒక పది పదిహేను రోజులలోనే అన్నీ కూడా ఊళ్ళో సమస్యలు పరిష్కరిస్తాం.
ఊర్లోని సమస్యలు పరిష్కరిస్తారు. ఇంకా సార్ మీ దృష్టిలో ఉన్న మేజర్ సమస్యలు ఇంకేమన్నా ఊర్లో ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఏమున్నా మనం దాన్ని సరి చేస్తాం.
ఇట్లా ఊర్లో మీకు సపోర్ట్ ఏ విధంగా సార్? మామూలుగా ఇప్పుడు ఇప్పుడు sarpanch election చాలా మంది పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా మంజుల గారికి ఓటేయాలన్నప్పుడు మీరు అంటే ఆ ప్రజలు ఏ విధంగా ప్రభావితం చేస్తారు?
ప్రజలు మనం వెళ్ళాం
మీరు అందరూ గుర్తుపడతారు,
గ్రామంలో నన్ను ప్రజలందరూ గుర్తుపడతారు. నేను గ్రామంలో ఉంటా, లోకల్ సిటీలలో ఉన్నాను, స్థానిక గ్రామంలో ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా.
స్థానికంగా
అన్ని ప్రజలకు ఏ సమస్య సమస్య వచ్చినా అందుబాటులో ఉండి చూసుకుంటా.
అందుబాటులో ఉంటారు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ గెలవంగానే పోయి సిటీలో వాడుతూనే కాను, గ్రామంలో అందుబాటులో జనాలు అందుబాటులో ఉంటాను. నేను ప్రతి ఒక్క సమస్య కూడా తీర్చిదిద్దుతా ప్రజలకు.
ప్రతి ఒక్క సమస్య ఈసారి ఇక్కడ మరి ఇప్పుడు ఆరోగ్య కేంద్రం కానీ ఏమన్నా మన పశువుల దవాఖాన అలాంటివి ఏమన్నా సార్?
పశువుల దవాఖాన లేదు, పశువుల దవాఖాన మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పెట్టుకొని కూడా చేపిస్తాం.
అంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు గెలిచినాక ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తారు.
ఇంకా సమస్య కృషి చేస్తాం.
ఓకే సార్. ఇంకా సార్ చెప్పాలి అంటే ఇప్పుడు మీ ఊరు మీ ఊరి గ్రామస్తులకి మీరు ఏం చెప్పాలనుకుంటారు మా నైన్టీ ద్వారా చెప్పండి. అంటే మీరు మీరు గెలిచినాక ఏ పనులు చేస్తారు సార్, మాకు మీకు ఏ విధంగా ఓటేయాలో దాని గురించి చెప్పండి.
నేను గెలిచినాక చెప్తున్నా కదా సార్, ఇందాక మోరీలు కానీ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు మిలిపాటు ఉన్నాయి కానీ ఉన్నాయి కానీ మీ వాటర్ సమస్య కానీ ఏదున్నా ఎమర్జెన్సీ అందుబాటులో ఉండి లోకల్ చేపిస్తాం.
ఇప్పుడు ఆల్రెడీ ప్రచారం స్టార్ట్
స్టార్ట్ అయింది. ప్రచారంలో జ- జనాల్లో తిరుగుతూనే ఉన్నా, జనాలకి అందుబాటులో ఉన్నా, జనాల్లో మన మీద అభిమానం.
ఎలా సాగుతుంది సార్ మీ ప్రచారం? ఎలా బాగా సాగుతుందా?
ప్రచారం బాగుంది. ఆ, మంచిగా ఉంది.
ఆ, ఓకే సార్, మీకు ఏ ఏ గుర్తు కేటాయించారు?
మాకు కత్తెర గుర్తు కేటాయించారు.
కత్తెర గుర్తు.
ఆ, బ- బ- రెండవ గుర్తు.
ఓకే సార్, మీరు ఏమన్నా అభ్యర్థించారంటే మా నైన్టీ ద్వారా మీ గ్రామస్తులకు చెప్పుకోండి.
ఆ,
చెప్పండి. నమ- ఓకేనా, నమస్కారం.
ముష్టిపల్లి గ్రామ ప్రజలందరూ మమ్మల్ని గుర్తు పెట్టుకుని ఆశీర్వదించి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఊరి ప్రజలకు అండగా ఉంటూ కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించి, మమ్మల్ని గెలిపిస్తే ఏమన్నా సమస్యలు ఉంటే చూసుకుంటాం. గ్రామంలో స- ఏదన్నా ఉంటే చూసుకుంటాం. సమస్యలు మొత్తం మేము చూసుకుంటాం. మమ్మల్ని గుర్తు పెట్టుకొని కత్తెర గుర్తుకు ఓటేయాలి.
మమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామంలోని సమస్యలను పరిష్కరిస్తామంటున్నారు జంకుల మ- మంజుల మల్లయ్య గారు. ఈ గ్రామంలోని సమస్యలు ఏదున్నా కూడా మేము తక్షణమే పరిష్కరిస్తానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నారు.